హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి నేనే కదలి వస్తున్నా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వెంటనే నన్ను నుదుటిని తాకు, నీ నుదుటి రాత మార్చి వెళ్ళడానికే వస్తున్నా, ఇప్పటికైనా కానీ నువ్వు జాగ్రత్త పడమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో స్వయంగా మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఇక ఇక ఇప్పుడు బాబాగారి సందేశంలో ఆంతర్యం ఏంటో మనం ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక పెళ్ళైన స్త్రీ ఉంది. ఆ స్త్రీకి తన భర్తకి ఇద్దరు మధ్య కూడా తరచూ గొడవలు అనేటివి జరుగుతూ ఉంటాయన్నమాట. భర్త తన తాగుడికి ఇంకా ఇతర చెడు వ్యసనాలకు బానిసై భార్యను ప్రతిరోజు కూడా హింసిస్తూ, ఆ భార్యని ఒక టార్చర్ లాగా పెడుతూ, ఆవిడ్ని చితక బాదుతూ ప్రతిరోజు కూడా తన యొక్క ఇదితోటి ఆమెని హింసిస్తూ ఉండేవాడనమాట. అయితే ఇక భార్య ఎలాగైనా కానీ ఇటువంటి రాక్షసుడితో కలిసి ఉండడం నాతోటి కాదు అని చెప్పి నిర్ణయించుకొని తనని వదిలిపెట్టి వేరేగా ఇల్లు తీసుకొని మళ్ళీ తల్లిదండ్రులకు దగ్గరగా వెళ్తే వారికి కూడా భారం అయిపోతానని చెప్పి తన మనసులో అనుకొని తనని విడిగా ఒక ఇల్లు తీసుకొని తనను కాయ కష్టం చేసుకుంటూ బ్రతుకుదామని నిర్ణయించుకుంటుంది. అయితే ఇక అనుకున్న ప్రకారమే భర్తతో అంటే భర్త నుంచి విడిపోయి వేరుగా ఇల్లు తీసుకుంటుందన్నమాట. కానీ అప్పటికే తను మూడు నెలల గర్భవతి. ఇక కొన్ని రోజులు అనేటివి తన ఒంటరిగా జీవించడం మొదలు పెడుతుంది. అప్పటి వరకు భర్తతో ఉన్నప్పుడు లోకం అనేది తనని ఒకలాగా చూసింది. భర్తను వదిలిపెట్టిన తర్వాత భర్తదే ఎంత తప్పైనా కానీ అందరూ కూడా భర్తను వదిలేసి వచ్చిన ఆడది అని చెప్పి చులకనగా తనకి లెక్క అనేది విలువ అనేది ఇవ్వకుండా సమాజం టార్చర్ చేయడం అనేది మొదలుపెట్టింది. ఇదంతా కూడా ఆ అమ్మాయి తట్టుకోలేక మానసికంగా చాలా కుంగిపోయి ఒకరోజు ఒక నిర్ణయం తీసుకుంటుంది, తను చనిపోవాలని. అయితే కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా కానీ తను బ్రతకాలి అని చెప్పి తన బాధలన్నిటినీ కూడా దిగమింగుకొని గర్భవతి అయినా కూడా తను కాయ కష్టం చేసుకుంటూ ఎవరి మాటలని లెక్క చేయకుండా తను బ్రతకడం అయితే మొదలుపెట్టిందనమాట.
కొన్నాళ్ళకి తనకు పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. అయితే ఆ బిడ్డను చాలా అల్లారు ముద్దుగా తనకి ఉన్నంతలోనే ఆ బిడ్డకు ఎటువంటి కష్టం లేకుండా చక్కగా సాగుతూ వస్తుందన్నమాట. ఇలా చూస్తూ ఉండగానే బిడ్డకి ఎనిమిది సంవత్సరాలు అయితే వస్తాయి. ఒకరోజు ఆ బాబు తన తోటి స్నేహితులతో ఆడుకోవడానికి బయటికి వెళ్తాడు. అయితే తన తోటి స్నేహితులు పండుగ వచ్చిందని చెప్పి కొత్త బట్టలు వేసుకోవడం, మిఠాయిలు తినడం ఇవన్నీ కూడా అతడికి చూపించి ఆ బాబుతోటి ఏమంటారంటే, అరే మీకు మీ నాన్న లేడు కదా, అందుకని చెప్పి మాకులాగా మీకు కొత్త బట్టలు ఎవరు కొంటారు, మీ అమ్మ అందరి ఇళ్ళల్లో పాచి పని చేసుకుంటూ బ్రతుకుతుంది, బ్రతికితే మాలాగా బతకాలి అని చెప్పి ఆ బాబును కూడా ఆ తోటి స్నేహితులు అనేవారు ఎక్కిరిస్తూ ఉంటారనమాట. అయితే ఇక అదంతా కూడా ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మకి చెప్తాడు. అప్పటికే మానసికంగా దెబ్బతిన్న వాళ్ళ అమ్మకి ఈ బాబు చెప్తుంటే కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేస్తాయన్నమాట. ఎందుకంటే ఏ తల్లైనా కానీ తన బిడ్డ బాధపడుతూ ఉంటే చూడలేదు కదా. అదే విధానంగా తన బాబు నోట్లో నుంచి, అమ్మ మనకి నాన్న ఎందుకు వదిలిపెట్టి పోయాడు, నాకు కొత్త బట్టలు ఎవరు తీసుకురారమ్మా, ఎప్పుడన్నా ఒక్కసారి మాత్రమే నువ్వు కొనిపిస్తావు అని చెప్పి తనకి తెలిసి తెలియని అమాయకపు వయసులో తను వేసే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక కళ్ళల్లో నీళ్లు కళ్ళలోకి కుక్కుకొని ఏమని సమాధానం ఇస్తుందంటే తన కొడుక్కి, అయ్యా కొందరు జీవితాలు ఇంతే, అందరికీ కూడా భగవంతుడు అదృష్టాన్ని ఇవ్వడు కదా, మనకి ఉన్న దురదృష్టమే మనల్ని ఇలా పట్టి పీడిస్తుంది, మనం ఏం పాపం చేశామో ఏమో ఈ జన్మలో ఈ కష్టాలన్నీ అనుభవిస్తున్నాము, ఈ కష్టాలన్నీ తీరాలి అంటే భగవంతుడు దిగి రావాల్సిందే అని చెప్పి అంటుందన్నమాట. తను ఏదో మాట వరుసగా అన్న మాటలు కొడుకు పట్టుకుంటాడు. అమ్మ భగవంతుడు దిగి రావడం అన్ అలా ఉంచు, నేనే ఆ భగవంతుడికి దగ్గరికి వెళ్ళి మనకెందుకు ఇటువంటి పరిస్థితిని కలిగించావు అని చెప్పి అడుగుతాను అని చెప్పి అంటాడు. ఇక తను అలా అంటే భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడయ్యా అని చెప్పి చెప్తుందనమాట. ఇక అన్ని చోట్ల ఎక్కడుంటాడా అని చెప్పి ఒక రోజల్లా కూడా తను ఇంట్లో ఆ మూలన ఈ మూలన తన ఊర్లో అలా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ కూడా తనకు భగవంతుడు కనిపించడనమాట. రెండవ రోజు మళ్ళీ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు అని చెప్పావు కదా, అది అబద్ధం, నాకు ఎక్కడ కూడా భగవంతుడు కనిపించడం లేదు, కనుక భగవంతుడు ఎక్కడున్నాడో చెప్తే నేనే వెళ్ళి అడుగుతాను అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ బాబు దగ్గర నుంచి ఎలాగైనా కానీ ఈ మాట రాకుండా తప్పించుకుందామని అనుకున్న అమ్మ భగవంతుడు దట్టమైన అడవిలలో ఉంటాడయ్య అని చెప్పి చెప్తుందనమాట. ఇక సరే, రెండవ రోజు ఎవరికీ చెప్పకుండా ఆ బాబు అడవుల్లోకి వెళ్తాడు. అడవిలోకి వెళ్ళి ఆ దట్టమైన అరణ్యంలో దేవుడా దేవుడా అని చెప్పి కేకలు పెడుతూ వెళ్తున్నాడనమాట. ఇక సాయంత్రం చీకటి పడేంత వరకు వెతుకుతాడు. బాబు చాలా అలసిపోతాడు. అలసిపోయి మసకలు కమ్ముతున్న సమయంలో కళ్ళు తిరిగి ఆ అడవిలో పడిపోతాడు. అప్పుడు దేశ సంచారానికి లోక సంచారానికి తిరుగుతున్న విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కూడా ఆ బాబును చూస్తారు. వారిద్దరు కూడా మారు వేషంలో అసలు ఇక్కడ ఈ బాబు ఈ దట్టమైన అరణ్యంలో ఈ సమయంలో ఎందుకున్నాడా అని చెప్పి గబగబా బాబు దగ్గరికి అమ్మవారు పరిగెత్తుకొని వెళ్తారనమాట. వెళ్ళి ఆ బాబును లేపి, బాబు ఎందుకు ఈ దట్టమైన అరణ్యంలో ఈ చీకటి సమయంలోకి ఇక్కడికి వచ్చావు? ఇక్కడ చాలా క్రూర జంతువులు ఉంటాయి. ఏదైనా నీకు అపాయం చేస్తే ఎలా చెప్పు, మీ ఇల్లు ఎక్కడో చెప్పు, మీ ఇంటి దగ్గర మేము దింపేస్తాము అని చెప్పి విష్ణుమూర్తి లక్ష్మీదేవి అంటారనమాట. అంటే ఆ బాబు చెప్తాడు, అమ్మా నేను భగవంతుని దర్శనం కోసం వెతుకుతూ ఉన్నాను. అసలు భగవంతుడు ఎక్కడుంటాడో తెలియక వెతికి వెతికి నీరసం వచ్చి పడిపోయాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు అమ్మవారు అడుగుతుంది, నీకెందుకమ్మా భగవంతుడితోటి అంటే, మేము చాలా పేదరికంలో ఉన్నాము. మా అమ్మ చాలా కష్టాలను పడి నన్ను పెంచింది. నాకు తండ్రి కూడా లేడు. మాకు తినడానికి ఒక పూట తిండి ఉంటే రెండో పూట తిండి ఉండదు. నా స్నేహితులందరూ కూడా చక్కగా కొత్త కొత్త బట్టలు వేసుకొని తిరుగుతూ ఉన్నారు. నాకేమో పాత చినిగిన బట్టలతోటే నా నా చిన్నతనం అంతా కూడా అయిపోయేలా ఉంది. కనుక మా యొక్క బాధలన్నింటినీ కూడా దేవుడికి చెప్పి మా కష్టాలన్నింటినీ కూడా తీర్చమని అడుగుతాను అని చెప్పి అంటుందన్నమాట. అప్పుడు అమ్మవారు విష్ణుమూర్తి కళ్ళగా చూసి, స్వామి ఈ అమాయకుడైన పసిబాలుడికి ఎందుకు ఇన్ని కష్టాలు, ఎలాగైనా కానీ ఆ బాబు కష్టాలను తీర్చండి స్వామి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు ఆ బాబు మీద జాలితోటి అంటే ఆ తన యొక్క నుదుటి రాతలకెల్లా చూస్తాడు విష్ణుమూర్తి. తన యొక్క నుదుటి రాతలో తన జీవితాంతం కూడా కష్టాలు బాధలు తప్ప ఎటువంటి సుఖం లేదు అని చెప్పి రాసి పెట్టి ఉంటుందన్నమాట.
అప్పుడు అలా రాసి పెట్టి ఉంది అని చెప్పి అమ్మవారితో చెప్పగా, స్వామి మీరే అలా అంటారేంటి, నుదుటి రాతను మార్చే శక్తి మీకు లేదా అని చెప్పి అంటే, మనం ఏం చేసినా కూడా ఎంతటి అదృష్టాన్ని ప్రసాదించినా కూడా ఆ అదృష్టం అనేది ఇటువంటి రాత రాసి ఉన్న వారి దగ్గరికి వెళ్తే మాయమైపోతుంది. కావాలంటే చూడు అని చెప్పి ఒక వజ్రాలు పొదిగిన హారాన్ని ఆ బాబుకి ఇచ్చి, బాబు ఇది వజ్రాలు పొదిగిన హారం, దీనికి చాలా డబ్బు వస్తుంది, దీన్ని అమ్ముకుంటే మీకున్న దరిద్రాలన్నీ కూడా వెళ్ళిపోతాయి అని చెప్పి ఆ యొక్క వజ్రాలు పొదిగిన హారాన్ని బాబుకి ఇచ్చి పంపిస్తారనమాట. ఆ బాబు చాలా సంతోషంతో ఇక నా యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, ఇది అమ్మకి చూపిస్తే అమ్మ చాలా సంతోషపడుతుంది అని చెప్పి అనుకొని ఆ వజ్రాలు పొదిగిన హారాన్ని తీసుకొని వెళ్తుండగా దారిలో అతడికి మంచిగా చిన్న బాబు కదా అతను బాగా దప్పిక వేస్తుందనమాట. దప్పిక వేసి ఆ వజ్రాల హారాన్ని పక్కన రాయి మీద పెట్టి అటుగా పారే సెలయేరు ఉంటే ఆ సెలయేరు దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తాగుదాం అనుకొని వెళ్తాడనమాట. అతను మంచినీళ్ళు తాగి మళ్ళీ తిరిగి గట్టు దగ్గరికి వచ్చేసరికి అక్కడున్న వజ్రాల హారాన్ని ఒక గ్రద్ద ఆకాశంలోకి ఎగరేసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఆ యొక్క గద్ద ఎగరేసుకొని పోవడం చూసి చాలాసేపు ఆ గద్దను వెంబడిస్తాడు. ఇక ఎంత ప్రయత్నం చేసినా అది దొరకదని చెప్పి నిర్ణయించుకొని మళ్ళీ లక్ష్మీదేవి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తాడనమాట. అయ్యా, ఈ చేయవలసిన చేశాము, దానిని నువ్వు నిలబెట్టుకోలేకపోయావు, అది నీ తప్పు. ఇక మేము కూడా ఈ విషయంలో ఏమి చేయలేము. ఇక నీ యొక్క రాతని మార్చే శక్తి ఆ బ్రహ్మదేవుడికే ఉంది అని చెప్పి తనకి బ్రహ్మదేవుడిని చూసే వరాన్ని ప్రసాదించి బ్రహ్మదేవుడున్న దారిని చూపించి అక్కడికి వెళ్ళి తన సమస్య తీర్చుకోమని చెప్తారనమాట. అప్పుడు ఆ బాబు ఆ బ్రహ్మదేవుడున్న వైపుగా వెళ్తే అక్కడ బ్రహ్మదేవుడు కనిపిస్తాడు. బ్రహ్మదేవుడికి జరిగిందంతా కూడా చెప్తాడు. అంతేకాకుండా విష్ణుమూర్తి నుంచి కూడా బ్రహ్మదేవుడికి ఆదేశం వస్తుంది ఆ బాబు యొక్క కష్టాన్ని తీర్చమని. అప్పుడు బ్రహ్మదేవుడు తన యొక్క అంటే తన వంతు సహాయంగా అతడి చేతికి ఉన్న ఒక పెద్ద వజ్రాన్ని పొదిగిన ఉంగరాన్ని తీసి ఆ బాబుకి ఇస్తాడు. బాబు, ఈ ఉంగరాన్ని అమ్ముకుంటే నీకు చాలా ధనం వస్తుంది, వెళ్ళి మీరు చక్కగా స్థిరపడండి అని చెప్పి చెప్తాడనమాట. ఇక అప్పుడు ఆ బాబు ఉంగరాన్ని తీసుకొని వెళ్తూ ఉంటాడనమాట. వెళ్ళే దారిలో ఒక పెద్ద నది అనేది వస్తుందన్నమాట. ఆ నది అసలు ఎలా ఉంది, ఆ పైనుంచి నీళ్లు ఎలా పడుతున్నాయి, చూడటానికి చాలా అందంగా ఉందని చెప్పి అనుకుంటూ ఆ నది వైపుకు వెళ్తాడు. వెంటనే చేయి జారిపోయి ఆ ఉంగరం అనేది నదిలో పడిపోతుందన్నమాట.
ఇక ఈ విధంగా నదిలో పడిపోయిన ఆ ఉంగరాన్ని తీసుకోలేక మళ్ళీ తిరిగి ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి చాలా పొద్దుపోతుంది రెండవ రోజు. ఇక తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి జరిగిందంతా కూడా అమ్మకి చెప్తాడనమాట. అమ్మకి చెప్పిన తర్వాత అమ్మ ఇదేది కూడా నమ్మదు. ఏంటి బాబు, ఏదైనా కలగన్నావా, లేకపోతే ఏదైనా నీకేమైనా పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి గదిమి ఆ బాబుకి ఒక ముద్ద అన్నం పెట్టి పడుకోబెడుతుంది. మళ్ళీ రెండవ రోజు లెగిసి ఆ అడవిలోకి వస్తాడనమాట. అడవిలోకి వచ్చి ఈసారి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తాడు. సరాసరి నీకు ఇచ్చిన ఆ ఉంగరం ఏదైతే ఉందో ఆ ఉంగరం అనేది నదిలో పడిపోయింది పొరపాటున, నా యొక్క జాతకాన్ని మార్చండి, మాకు ఈ దరిద్రం వెళ్ళిపోయేలా చూడండి అని చెప్పి ఆ బ్రహ్మదేవుని మళ్ళీ అడుగుతాడనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చెప్తాడంటే, అయ్యా నేను చేయాల్సింది నేను చేశాను, విష్ణుమూర్తి చేయాల్సింది విష్ణుమూర్తి చేశాడు, ఇక మా చేతుల్లో ఏదీ లేదు, ఇక నీ యొక్క కర్మను నీ పోగొట్టే శక్తి అనేది ఆ యొక్క మహాశివుడికి మాత్రమే ఉంటుంది అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ బాబా అడుగుతాడు, ఏం చేయమంటారు అని. నువ్వు ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుడి యొక్క గుడికి వెళ్ళి నీ యొక్క కష్టాలని చెప్పి నీ బాధలను తీర్చమని రోజు కూడా నువ్వు వేడుకొని ఇంటికి వెళ్ళిపో. ప్రతిరోజు కూడా ఆ యొక్క మహాదేవుని గుడికి నువ్వు ఖచ్చితంగా వెళ్తే నీ జాతకం అనేది మారుతుంది అని చెప్పి ఆ బాబుకి చెప్పి పంపిస్తాడు. ఇక చేసేదేమీ లేక ఆ బాబు ఇంటికి తిరిగి వెళ్ళిపోయి రెండవ రోజు నుంచి ఆ మహాదేవుని అంటే ఆ మహాశివుడి గుడికి ప్రతిరోజు వెళ్ళి తనను కష్టాలన్నీ కూడా చెప్పుకొని ఏమీ చేయలేక అతను పొడగొట్టుకున్న ఆహారాన్ని ఉంగరాన్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఇంటికి వెళ్తాడనమాట. ఇలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత మహాశివుడు ఆ బాబును గమనిస్తాడు. ఇక ఇంత చిన్న బాబు రోజును నా దర్శనానికి వస్తున్నాడు, కానీ బాధగా తిరిగి వెళ్తున్నాడు. అసలు తన యొక్క కష్టం ఏంటో నేను తీర్చాలి అని చెప్పి అనుకొని ఆ యొక్క బ్రహ్మదేవుడితో విష్ణుమూర్తికి మాట్లాడతాడనమాట. మాట్లాడి జరిగిందంతా కూడా తెలుసుకుంటాడు. సరే, ఇక తన యొక్క కష్టాన్ని తీర్చే పూడ్చే బాధ్యత, తన యొక్క జాతకం తిరగరాసే శక్తి అనేది పూర్తిగా మీ మీదే ఉంది స్వామి, అంతటి శక్తి అనేది మీ ఒక్కరి వల్లే సాధ్యమవుతుందని చెప్పి ఆ బ్రహ్మదేవుడు మహావిష్ణువు చెప్పగా తన యొక్క జాతకంలో ఉండే ఆ యొక్క బాధలను పడే తత్వం కష్టం, తన యొక్క ఉన్న బాధలు కష్టాలు దుఃఖాలు లేనితనం ఇవన్నీ కూడా తీసివేసి తనకి అదృష్టపు రేఖను రాస్తాడు ఆ మహాదేవుడు. ఇక తర్వాత ఆ యొక్క ఈ ఆ రేఖ ఎప్పుడైతే ఆ రాత ఎప్పుడైతే మారుతుందో ఆ రాత మార్చిన దగ్గర నుంచి వాళ్ళ అమ్మ ఒకరోజు చెరువుకి వెళ్తుందన్నమాట. చెరువుకి వెళ్ళి చేపలు పట్టుకొని వచ్చి చేపల కూర వండుకొని తిందాము అని చెప్పి అనుకుంటుంది. అలా చేపలు పట్టుకొని వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మకి చేపలన్నీ ముక్కలుగా కోస్తున్నప్పుడు చేప పొట్టలో ఆ యొక్క వజ్రాల్లో అంటే ఆ వజ్రం పొదిగిన ఆ ఉంగరం అనేది ఉంటుందన్నమాట. అప్పుడు ఈ ఉంగరం అని చేపల నుంచి వచ్చింది అని చెప్పి బాబుతో చెప్తుంది. అమ్మ, నేను చెప్తే నువ్వు నమ్మలేదు, కథ కళ అంతా కదా, అదంతా ఉంగరం నా బ్రహ్మదేవుడు ఇచ్చాడని చెప్పి చెప్తారనమాట. ఆ ఉంగరాన్ని వాళ్ళు అమ్ముకొని ఒక మంచి వ్యాపారం మొదలు పెడతారు అని చెప్పి అనుకుంటారు. అలా వ్యాపారం మొదలుపెట్టి మంచిగా స్థిరపడుతున్న సమయంలో వాళ్ళ ఇంటి ముందు ఉన్న మామిడి చెట్లు ఒక గూడు కనిపిస్తుంది. ఆ గూటిలో పిల్లలు అరుస్తూ ఉంటాయి. కానీ వాళ్ళ అమ్మ సాయంత్రం అయినా కూడా తిరిగి రాదు. అసలు ఆ గూటిలో ఏముందా అని చెప్పి అనుకొని గూటిని తీసి చూడగా ఆ గూటిలో పిల్లల దగ్గర వజ్రాల హారం అనేది ఉంటుంది. అంటే ఆ గద్ద అనేది ఎక్కడ వదిలిపెట్టగా వేరే పక్షి ఆ యొక్క వజ్రాల హారాన్ని తీసుకొని ఈ గూటిలో పడేస్తుంది. అది అదృష్టం ఉండబట్టి దొరికిందనమాట. ఇక ఆ వజ్రాల హారాన్ని కూడా తీసుకొని దాన్ని కూడా సొమ్ము చేసుకొని వాళ్ళు చక్కగా సంతోషంగా ఆనందంగా గడుపుదాం మొదలు పెడతారు. వాళ్ళకున్న బాధలు కష్టాలు అన్నీ కూడా పూర్తిగా పోయాయి. అంటే తల్లి, ఈ కథ ద్వారా నేను చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే కనుక, బిడ్డ, ఎంతటి కష్టమున్నా కానీ నీ నుదుటి రాతలో నీ యొక్క జాతకంలో ఎన్ని కర్మలు నువ్వు అనుభవించాలి అని చెప్పి రాసి ఉన్నా కానీ ఆ కర్మలన్నింటినీ కూడా దూరం చేసే శక్తి అనేది కేవలం ఆ యొక్క మహాదేవుడికి అంటే ఆ యొక్క పరమేశ్వరుడికి మాత్రమే ఉంటుంది. కనుక నువ్వు ఐదు సోమవారాలైనా కానీ ఆ పరమేశ్వరుడి యొక్క దేవాలయానికి వెళ్ళి ఈ యొక్క కష్టాలన్నీ కూడా తీర్చమని స్వామివారిని అడిగి గనక నువ్వు అక్కడ నువ్వుల దీపం కనుక వెలిగించే ప్రయత్నం చేస్తే నీ యొక్క నుదిటి రాత అనేది పూర్తిగా మారిపోయి వాళ్ళ యొక్క జీవితాలలో ఆ పరమేశ్వరుడు ఎలాగైతే అదృష్టాన్ని రాశాడో అదే విధానంగా నీ యొక్క తలరాతలో కూడా ఆ పరమేశ్వరుడు అదృష్టాన్ని రాస్తాడు. తల్లి, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. నీ యొక్క సగం జీవితం కష్టాలతోటి కర్మలతోటి అనుభవించావు. ఇకనైనా కానీ ఆ కష్టాలను అనుభవించకుండా నీవు అదృష్టాన్ని పొందాలి అన్న ఉద్దేశంతో నేనే స్వయంగా తరలి వచ్చి నీకు ఈ సందేశాన్ని నీ చెవిన పడేలా చూస్తున్నాను. కనుక ఇప్పటి నుంచైనా కానీ నీ జాతకాన్ని మార్చే దారిని నీకు చూపించాను గనక నీ యొక్క జాతకాన్ని మార్చే శక్తి అనేది కేవలం ఆ పరమేశ్వరుడికి మాత్రమే ఉంది గనక ఇకపై నీ కష్టాలను, నీ యొక్క బాధలను, నీ యొక్క కన్నీటిని పూర్తిగా తుడిచివేసే శక్తి అనేది పరమేశ్వరుడికి వదిలిపెట్టి నువ్వు ఆనందంగా ఒక ఐదు సోమవారాలన్నిటివి నువ్వు శివాలయానికి వెళ్ళి నువ్వు నువ్వుల నూనెతో దీపారాధన కనుక చేసి వచ్చినట్లయితే నీ కర్మలన్నీ కూడా దూరమై నువ్వు జీవితంలో ఆనందంగా ఉంటావమ్మా అని చెప్పి ఈరోజు బాబా గారైతే చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. కనుకనే మన నుదుటి రాతను మార్చడానికే బాబాగారు యొక్క నుదుటిని తాకమన్నారు. కనుక ఈ సందేశంలో ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. మన జాతకాన్ని దారిని చూపించే దారిని చూపిస్తాడు కనుక మన యొక్క దా జాతకాన్ని మార్చే శక్తి ఆ పరమేశ్వరుడికి మాత్రమే ఉంటుంది కనుక ఇకపై నీ కష్టాలను, నీ యొక్క బాధలను, నీ యొక్క కన్నీటిని పూర్తిగా తుడిచివేసే శక్తి అనేది పరమేశ్వరుడికి వదిలిపెట్టి నువ్వు ఆనందంగా ఒక ఐదు సోమవారాలైతే శివాలయానికి వెళ్ళి నువ్వు నువ్వుల నూనెతో దీపారాధన కనుక చేసి వచ్చినట్లయితే నీ కర్మలన్నీ కూడా దూరమై నువ్వు జీవితంలో ఆనందంగా ఉంటావమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. కనుకనే మన నుదుటి రాతను మార్చడానికే బాబాగారి యొక్క నుదుటిని తాకమన్నారు. కాబట్టి ఈ సందేశంలో ఆంతర్యం ఏంటో మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైందని అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.